అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావాలంటే జీమెయిల్ అకౌంట్ తోటి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాల్టి అప్డేట్ అనేది AMARAVATHITEACHER.com jobs ఈ వెబ్సైట్లో వివరించడం జరిగింది. అదేంటంటే విజయవాడ, విశాఖపట్నం ఈ రీజనల్ బ్రాంచెస్లో విజయ బ్యాంకు సంబంధించిన ఫ్యూన్ పోస్టులు అంటే సబ్ స్టాఫ్ జాబ్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటున్నారు. విజయవాడ బ్రాంచ్కి సంబంధించిన వివరాలు చూద్దాం. Vijaya Bank, a leading listed public sector bank. ఈ బ్యాంక్ అనేది కర్ణాటకలో హెడ్ ఆఫీస్ అనేది ఉంది. మరి దీనికి సంబంధించిన రీజనల్ బ్రాంచ్ మనకి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం రీజనల్ బ్రాంచెస్లో సబ్ స్టాఫ్ జాబ్స్ అనేవి 10th class అర్హతతోటి జాబ్స్ అనేవి ఉన్నాయి. మరి దీనికి మార్చి 7వ తారీఖు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయింది. క్లోజింగ్ డేట్ అనేది మార్చి 14వ తారీఖు లాస్ట్ డేట్ అవుతుంది. The candidates are required to apply online only, అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి సబ్ స్టాఫ్ అనేవి. దీనికి 9,560 స్టార్టింగ్ బేసిక్ పే, 18,545 అంటే 9,560 ప్లస్ డిఏ, హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి అదేవిధంగా Vijaya bank regional office Visakhapatnam జిల్లా ఈ రీజనల్ బ్రాంచ్ సంబంధించి మార్చి 7 నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయింది. మరి క్లోజింగ్ లాస్ట్ డేటు మార్చి 14వ తారీఖు లాస్ట్ డేటు. దీనికి కూడా ఈ సబ్ స్టాఫ్ పోస్టులకి 10th class అర్హత అనేది ఉంటుంది. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ విజయ బ్యాంక్ విశాఖపట్నం సంబంధించి నోటిఫికేషన్ ఇది, విజయవాడ ఏరియా జాబ్స్ ఇది, ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇది. ఈ AMARAVATHITEACHER.com ఈ వెబ్సైట్లో ఈ విజయ బ్యాంకు విజయవాడ, విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇది విజయ బ్యాంక్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇక్కడ మనకి కెరీర్ అని ఉంటుంది. ఈ కరెంట్ కెరీర్స్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీలు ఏమేమి ఉన్నాయి అని చూద్దాం. హెడ్ ఆఫీస్ బెంగళూరు ఇది. దీనికి సంబంధించిన ఇక్కడ రీజన్ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రీజన్లో ఖాళీగా పోస్టులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ విజయవాడ ఇది recruitment of peons for region Vijayawada for state of Andhra Pradesh. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడ బ్రాంచ్కి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి దీనిలో. ఇక్కడ click here for the advertisement recruitment for peons of region Vijayawada. ఇది విజయవాడ రీజన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. ఇక్కడ ఆన్లైన్ అనేది మార్చి 7తో స్టార్ట్ అయింది. క్లోజింగ్ డేటు 14వ తారీఖు, మార్చి 14 లాస్ట్ డేటు. మరి ఇక్కడ ఎస్సీ 1, ఎస్టీ లేవు, ఓబీసీ 2, అన్రిజర్వ్డ్ 4, టోటల్గా 7 పోస్టులు ఉన్నాయి. మరి దీనికి మినిమం ఏజ్ అనేది 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 26 సంవత్సరాలు. అండ్ ఇంకా షెడ్యూల్ క్యాస్ట్, ట్రైబ్స్ సంబంధించి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరికీ పీడబ్ల్యూడి, ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు, OBC candidates 3 years, PWD 10 years, ex service మెన్కి government guidelines ప్రకారం వీళ్ళు రిలాక్సేషన్ అనేది ఇస్తారు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ 10th class అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ ఫీజు అనేది చూద్దాం. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి 50 రూపాయలు, మిగతా వాళ్ళకి 150 రూపాయలు ఉంటుంది. ఇది అప్లికేషన్ ఫీజు ఆన్లైన్తో పాటు పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ఇది click here to apply for the post. Vijaya bank sub స్టాఫ్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఇది. అదేవిధంగా click here if already registered అంటే మనం ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మన మొబైల్కి ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది వస్తుంది. దాని సహాయంతో అది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్. ఇది application for the post of peon or sweeper. దీంట్లో ఉన్నటువంటి ఈ ఖాళీలు మొత్తం కూడా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. రీజనల్ అంటే విజయవాడ, విశాఖపట్నం జిల్లాకు రీజనల్ బ్రాంచ్ సంబంధించి అప్లికేషన్ వేరువేరుగా ఉంటుంది. ఇది మనం ఓపెన్ చేసింది ఇక్కడ రీజనల్ అప్లైడ్ అండర్ విజయవాడ. అదేవిధంగా విశాఖపట్నం ఏరియాకి సంబంధించి కూడా ఇంకో అప్లికేషన్ ఉంటుంది, అది ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా విజయ బ్యాంక్ సంబంధించిన ఉద్యోగాలు విజయవాడ, విశాఖపట్నం రీజనల్ బ్రాంచ్ సంబంధించినవి మార్చి 17 తారీఖు లాస్ట్ డేట్ ఇది. మార్చి 14 తారీఖు లాస్ట్ డేటు. అందరు కూడా ఆసక్తి ఉన్న అభ్యర్థులు మరి నోటిఫికేషన్ ఒకసారి చూసి అప్లై చేయండి. చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు Amaravathiteacher.com website. Thank you, thank you for all.